ఇద్దరు స్నేహితులతో కలిసి తాళ్లతో కట్టేసి ఒంటిపై కారం పొడి చల్లి దాడి, రోకలి బండతో కొట్టడం, తలపై గాయాలు, ఆపై అంబులెన్స్కు ఫోన్ చేసినటువంటి వైనం. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ భర్త హేమంత్ మృతి, కరీంనగర్లో ఘటన అని చెప్పేసి వార్తా కథనాంశం చూసుకుంటున్నాం. ఒక్కసారి పూర్తిగా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. వేడి నీళ్లు పోసి రోకలి బండతో కొట్టి వేధింపులకు గురి చేస్తున్నాడనే ఆగ్రహంతో భర్తను చిత్రహింసలు పెట్టి చంపినటువంటి భార్య. పని మానేయడమే కాకుండా పూటుగా మద్యం తాగి తనను వేధిస్తున్నాడనే ఆగ్రహంతో భర్తను చిత్రహింసలు పెట్టి చంపిందో భార్య. తన ఇద్దరు స్నేహితులతో కలిసి భర్తను తాళ్లతో బంధించి, స్నేహితులతో కలిసి చంపడం ఎక్కడిది? స్నేహితులు అంటే అమ్మాయిలా అబ్బాయిలా? భర్తను చిత్రహింసలు పెట్టి చంపిందో భార్య. తన ఇద్దరు స్నేహితులతో కలిసి భర్తను తాళ్లతో బంధించి ఒంటిపై వేడి నీళ్లు పోసి బాబా కళ్ళకు కళ్ళల్లో కారం పొడి చల్లి రోకలి బండతో కొట్టి ప్రాణాలు తీసింది. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్కు చెందినటువంటి తోట రోహితి, హేమంత్ ముప్పై తొమ్మిది సంవత్సరాలు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు. రోహితి జిల్లా ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగం చేస్తుంది. హేమంత్ పెట్రోల్ బంక్లో పనిచేస్తుండు. కొన్నాళ్ల క్రితం అతడు తన పని మానేసి తాగుడుకు బానిస అయ్యిండు. ఆ మత్తులో భార్య రోహితిని గొడవ పడుతుండేటోడట. మంగళవారం రాత్రి కూడా భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. దీన్ని మనసులో పెట్టుకున్నటువంటి రోహితి భర్తను అడ్డు తొలగించుకోవాలనుకుంది, నిశ్చయించుకుంది. తనతో కలిసి పనిచేసే సాయి కిరణ్ సాయి కిరణ్ నవీన్లు సాయి కిరణ్ నవీన్లతోటి కలిసి ఏం చేసింది అంటే బుధవారం రాత్రి ఇంటికి పిలుచుకుందట. ఆ ఇద్దరి సహాయంతో ఇంట్లోనే భర్త హేమంత్ను తాళ్లతో కట్టింది. ముగ్గురు కలిసి హేమంత్ ఒంటిపై పొగలు కక్కుతున్న వేడి నీళ్ళు పోసిరు. ఎట్లా చూడబుద్ధి అయిందిరా నాయన పోసుకుంటా. ఆపై కారం పొడి చల్లిరు. ఆపై రోకలి బండతో తీవ్రంగా కొట్టడంతో అతడి తలపై తీవ్ర గాయాలయ్యాయి. కొద్దిసేపటికి హేమంత్ స్పృహ కోల్పోవడంతో రోహితి స్వయంగా అంబులెన్స్కు ఫోన్ చేసి కరీంనగర్ జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్ళింది. అక్కడ చికిత్స పొందుతూ హేమంత్ మృతి మృతి చెందిండు. రోహితిని ఆమెకు సహాయపడినటువంటి సాయి కిరణ్ నవీన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు కరీంనగర్ టౌన్ ఏసీపీ జె నరేందర్ గారు తెలిపినటువంటి అంశం అయితే చూస్తూ ఉంది. ఎందుకు తొందరపడ్డావు? తొందరపడి కోయిల ముందే కూర్చుంది. ఏదన్నా కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు అటు తాగుతున్నాడు, తాగుతున్నప్పుడు పెళ్ళి అయింది, పెళ్లి చేసిన పెద్దలు ఉంటారు, వాళ్ళకి చెప్పుకోవాలి. ఇట్లా తాగుతుడు తాగొస్తుండు వాళ్ళ అమ్మకో వాళ్ళ అయ్యకో చెప్తే మనకి ఏదైనా బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తారు. నువ్వు ఇద్దరు స్నేహితులతో కలిసి ఆయన కొట్టి చంప కొట్టి చంపుతీవి. కొట్టి చంపడం వల్ల ఇప్పుడు అటు ఆయన జీవితం నాశనం అయిపోయింది మొత్తం, ఇప్పుడు జైలు పాలైనవు నువ్వు ఆ ఇద్దరు స్నేహితులు. దీనివల్ల ఏమైనా లాభం ఉన్నదా? ఒక్కసారి ఏదైనా క్షణికావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒక్కొక్కసారి అవి క్షణికావేశంలో తీసుకున్న ఏ నిర్ణయం కూడా ఏ నిర్ణయం కూడా కోపంలో, ఆవేశంలో, బాధలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎప్పుడు కూడా సరైనవి కావు, ఎప్పుడు కూడా. ఇంకా మెయిన్ ఏంటంటే మద్యం మత్తులో తీసుకున్న నిర్ణయాలు కూడా సరైనవి ఉండవు. మీరు తాగున్నప్పుడు తాగున్నాం అన్నది ఒకటి ఉంటుంది కదా, నేను తాగున్నా ఏం చేయొద్దు అనేది గుర్తుపెట్టుకోవాలి. కోపంలో ఉన్నా అన్నప్పుడు కోపంలో ఉన్నా నేను ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అన్నది ఒకటి నెమరేసుకోవాలి. బాధలో ఉన్నావు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అనేది నీకు నువ్వు గుర్తు చేసుకోవాలి. నిజంగా ఎందుకు అంటే దీనివల్ల ఏమైందంటే ఎప్పుడైనా మీరు కూడా గమనించండి, మీ జీవితంలో కూడా జరిగే ఉంటాయి. మీరు కోపంలో ఉన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల దానివల్ల అనర్థమే తప్పించి అది ఏ నిర్ణయమైనా ఇంట్లోకి నుంచి వెళ్ళిపోవడమో, ఇంట్లోకి రాకపోవడమో, లేకపోతే తినకపోవడమో, లేకపోతే ఇంకో ఎవరు పిలిస్తే పలకకపోవడమో, లేకపోతే మీ వర్క్ను మీరు వద్దనుకోవడమో, లేకపోతే మీరు చేస్తున్న పనిని కాదనుకోవడమో, ఇవన్నీ వాటి వల్ల అనర్థాలు జరిగి ఉంటాయి తప్పించి మంచి అయితే జరిగి ఉండదు. ఒకసారి గమనించండి. సో నేను చెప్పేది ఏంటి అంటే కోపంలో, బాధలో, అదేవిధంగా మద్యం మత్తులో నిర్ణయాలు తీసుకోవద్దు. ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇవాళ ఏం జరిగిందో చూడండి. అట ఎవరైతే పెళ్లి చేసుకోవడం హేమంత్ ఆగమైండా, చంపబడ్డా, ఆయన జీవితం నాశనం. ఇప్పుడు ఈమె ఈమెతోటి కలిసి వచ్చిన సాయి కిరణ్ నవీను జీవితాలు కూడా సర్వనాశనం. ఇప్పుడు సొసైటీలో వీళ్ళు వీళ్ళు ముగ్గురు బయటకు వచ్చి బతకగలుగుతారా అంటే సరే బతుకుతారేమో కానీ ఎవరెవరో ఉంచుతుంటే, తుడుస్తుంటే, తంతుంటే అవన్నీ ఎదుర్కొని నిలదొక్కుంటే తప్ప వాళ్ళు బతకరు. సో ఇటువంటి ఉంటే దయచేసి గమనించాలి. సర్వసాధారణం భార్యాభర్తల మధ్యలో గొడవలు అనేటివి వాటికి పరిష్కారం ఇదైతే కాదు, వాటికి పరిష్కారం ఇదైతే కాదు. దయచేసి గమనించాలన్నటువంటి అంశం అయితే ఉంటుంది. సో జ్యోతిలే కదా మనం చదువుకుంది, జ్యోతి, ఆంధ్రజ్యోతి, రైట్. ఈయననే హేమంత్ అంటే ఆయన. టికెట్ రాకపోవడంతో ఎంపీ ఆత్మహత్య, పురుగుల మందు తాగిన ఈరోడ్ ఎంపీ నాలుగు రోజులుగా కోయంబత్తూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గణేష మృతి. ఎంపీ టికెట్ రాకపోతే చచ్చిపోయినాడు. ఎంపీ టికెట్ రాకపోతే ఎమ్మెల్యే టికెట్, ఈసారి కాకపోతే వచ్చేసారి, వచ్చేసారి కాకపోతే ఇంకొకసారి, బతుకుంటే చేస్తావు లేకపోతే లేదు, చచ్చిపోయినావు ఏం లాభమయ్యా? ఇవే క్షణిక ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు చెప్పినా కదా, అది కూడా ఈ వార్తకు కూడా వర్తిస్తుంది.